అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏపీలో రాజ్యసభ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. టీడీపీ, వైసీపీ పోటాపోటీగా వ్యూహాలు పన్నుతున్నాయి. ప్రస్తుతం ఏపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్, కనకమేడల రవీంద్రకుమార్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పదవీకాలం ఏప్రిల్లో ముగుస్తుంది. ఈ మూడింటికి మూడు స్థానాలు దక్కించుకోవాలని వైసీపీ వ్యూహం పన్నుతుంటే అందులో ఒక్కటైనా చేజిక్కించుకోవటానికి టీడీపీ కౌంటర్ ఎఫర్ట్స్ పెడుతోంది. సీటు గెలుచుకోవటానికి మ్యాజిక్ ఓట్ల సంఖ్యపైనే ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఏపీలోని మూడు రాజ్యసభ స్థానాలకు అభ్యర్థులను దాదాపు ఖరారు చేసింది YCP. Payakaraopeta M L A Golla Baburao, Chittoor M L A Arani Srinivasarao, Y V Subbareddy పేర్లను దాదాపుగా కన్ఫర్మ్ చేసింది. మూడు స్థానాలు గెలుచుకునేందుకు వ్యూహరచన చేస్తోంది వైసీపీ. ఇటు టీడీపీ కూడా ఒక సీటు గెలుస్తామనే ధీమాతో ఉంది. ఆ సీటు కోసం ఇప్పటికే ఇద్దరి పేర్లను పరిశీలిస్తోంది. వర్లరామయ్య, కోనేరు సురేష్ పేర్లను పరిశీలిస్తోంది.